భారత పాకిస్తాన్ల మధ్య పరాకాష్ఠకు చేరిన ఉద్రిక్తతల నేపథ్యంలో పాక్ సైనిక కూటమి వరుసగా ఎదురు దెబ్బలు తింటున్నట్టు కనిపిస్తుంది. అంతర్జాతీయంగా భారతదేశం అనుసరిస్తున్నటువంటి వ్యూహాలు, చొరవ వీటన్నిటి వల్ల మద్దతు భారతదేశానికి పెరుగుతోంది. ఈ క్రమంలో తాజాగా చూస్తే అమెరికా విదేశాంగ మంత్రి మార్క్ రూబియో విదేశాంగ మంత్రి జైశంకర్తో మాట్లాడి మేము మీకు అండగా ఉంటామని చెప్పటం దౌత్యపరంగా పెద్ద విజయంగా మనం భావించాలి. ఎందుకంటే అమెరికాకు పాకిస్తాన్కు మధ్యలో ఉన్న సంబంధం కానీ, అమెరికా ప్రేరణతో మేము టెర్రరిస్టులను పోషించి తప్పు చేశామని పాకిస్తాన్ రక్షణ మంత్రి ఆసిఫ్ గతంలో చెప్పింది. కానీ ఇవి గుర్తు చేసుకుంటే కనుక వాళ్ళ మధ్య బంధం ఎంత బలమైంది అని తెలుస్తుంది. అటువంటి అమెరికా విదేశాంగ మంత్రి భారత విదేశాంగ మంత్రికి మాట్లాడి మరీ మేము మీకు అండగా ఉంటామని చెప్తూ ఉన్నారంటే పాకిస్తాన్ వాదన నిలవడం లేదు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. మేము మీతో ఉంటాము, కానీ ఉద్రిక్తతలు కాస్త తగ్గడానికి మీరు చర్యలు తీసుకోండి, దానికి మేము అండగా ఉంటాము, మీ వాదన బలపరుస్తాము, అలాగే దీని మీద దర్యాప్తులో అన్ని నిజాలు బయటకు వచ్చేట్టుగా చేస్తామని కూడా అమెరికా ఇక్కడ హామీ ఇస్తుంది. ఇదే సమయంలో పాకిస్తాన్ ప్రధాని షరీఫ్తో కూడా మాట్లాడారు. షరీఫ్ కీలుబొమ్మ ప్రధాని అన్నది తెలిసిన విషయమే అందరికీ, అయినా సరే ఇప్పుడు ఆయన ఆ పదవిలో ఉన్నారు కాబట్టి రూబియో ఆయనకేం చెప్పారు అని కనుక మనం చూస్తే, మీరు తప్పు ఒప్పుకోండి, ఈ జరిగిన దాడిని 22వ తేదీన జరిగిన ఈ దాడిని మీరు ఖండించండి, ఈ దాడిని ఖండించినట్టయితేనే మీ వాదన ఎవరైనా వినే అవకాశం ఉంటుంది తప్ప మీరు దాని మీద అటు ఇటు మాట్లాడుకుంటూ దాగుడు మూతలాడుకుంటూ భారతదేశాన్ని మటుకు దోషిగా చూపించే ప్రయత్నం చెల్లదు. మీరు దాన్ని బేషరతుగా పాకిస్తాన్ ప్రభుత్వం ఖండిస్తే వాతావరణం ఏర్పడుతుందని. మొత్తం మీరు చూస్తే తమకు సన్నిహితంగా ఉండే అమెరికాను, చైనాను, ఆ తర్వాత సౌదీ అరేబియా, టర్కీ లాంటి దేశాలను రంగంలోకి తీసుకొచ్చి వాతావరణం కొంచెం శాంతి కోసం, వాళ్ళు సంధి కోసం కృషి చేసే విధంగా ఒత్తిడి చేస్తుంది, వెంటబడుతుంది పాకిస్తాన్ అని అర్థమవుతుంది. అయితే ఆ దేశాలు కూడా కశ్మీర్లో జరిగినటువంటి ఘాతుకాన్ని కానీ పాకిస్తాన్ యొక్క రెచ్చగొట్టే చర్యలను కానీ ఆమోదించే పరిస్థితిలో లేరు. అందుకనే మీరు ముందు ఇక్కడ తప్పు ఒప్పుకోండి, తర్వాత పొరపాటు జరిగిందని చెప్పండి, ఇలాంటి చర్యలు ఆపేసేయండి, ఇది చెప్తున్నారు. భారతదేశం ఈసారి అంతర్జాతీయ వేదిక మీద ఆఖరికి ఐఎంఎఫ్ అప్పులు ఆపే వరకు కూడా వెళ్ళి చాలా చొరవ తీసుకుని ప్రోయాక్టివ్గాను, తర్వాత చాలా ముందస్తు చర్యలతో ప్రీఎంప్టివ్ స్ట్రాటజీస్తోనూ వెళ్ళిపోయింది. సో ఈ కారణం వల్ల ఇప్పుడు పరిస్థితి భారతదేశానికి అనుకూలంగా అంతర్జాతీయ పరిస్థితి మారిందని మనకు అర్థమవుతుంది. ఆఖరికి ఐక్యరాజ్య సమితి ఈ టెర్రరిజాన్ని ఖండిస్తూ ఒక వేదిక, ఒక తీర్మానం చేస్తూ ఉంటే ఆ తీర్మానంలో the resistance forum అని మొన్న ఎవరైతే ఇక్కడ పహల్గామ్లో ఘాతుకానికి పాల్పడ్డామని చెప్పారో ఆ రెసిస్టెన్స్ ఫోరం the TRF అనే పేరు ఉండింది. ఉంటే ఇంకా పాకిస్తాన్ దూత చాలా వెంటబడి దాన్ని తీసేయించుకున్నారు. అంటే ఎదురీతగా ఉంది అంతర్జాతీయ వేదికల్లో పాకిస్తాన్ పరిస్థితి అనేది అర్థమవుతుంది. రెండవది, దౌత్య నిపుణులు కానీ యుద్ధతంత్ర నిపుణులు కానీ భారతదేశానికి స్పష్టంగా చెప్తున్నారు. దాన్ని ప్రభుత్వము సైన్యం కూడా గమనంలోకి తీసుకుంటున్నట్టు కనిపిస్తుంది. మూడు అంశాలు ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకొని వ్యూహం ప్రతివ్యూహం నిర్ణయించుకోవాలి. ఒకటి, భారతదేశం తీసుకునేటటువంటి చర్య షాకింగ్గా, సర్ప్రైజింగ్గా, అంటే హఠాత్తుగా వాళ్ళని దిగ్భ్రాంతికి గురి చేసే విధంగాను ఊహించని విధంగానూ ఉండాలి. రెండవది, దీనివల్ల భారతదేశం ఏదో దీర్ఘకాలికంగా ఆ భారాల్లో లేకపోతే యుద్ధ వాటిలో మునిగిపోయేటటువంటి ఇది ఉండకూడదు. మూడవది, దానివల్ల పాకిస్తాన్ భరించలేనంతగా వ్యయ ప్రయాసాలకు సమస్యలకు వాళ్ళను గురి చేయాలి. మళ్ళీ ఇలాంటి దుస్సాహసాలకు పాల్పడకుండా వాళ్ళని కట్టడి చేయగలిగినంత తీవ్రంగా ఈ చర్య ఉండాలి అని ఈ త్రిసూత్ర వ్యూహంతో భారతదేశం తన ప్రతిస్పందనను నిర్ణయించుకుంటుంది. త్రివిధ దళాధిపతులతో, భద్రతా సలహాదారుతో, రక్షణ మంత్రులతో, వీళ్ళందరితో ప్రధాని మోదీ జరిపిన సమావేశాలు కానీ, తర్వాత సూపర్ క్యాబినెట్ అని చెప్పేటటువంటి రక్షణ వ్యవహారాల, భద్రతా వ్యవహారాల కమిటీ సమావేశం కానీ, ఇవన్నీ ఆ దిశలోనే ఉన్నాయి. తర్వాత దానికి మంత్రివర్గం లాంఛనంగా ఎలాగో ఆమోదం తెలుపుతుంది. అందుకనే గతంలో 4 యుద్ధాలు, పాక్షిక యుద్ధాల అనుభవం. రెండోది, పాకిస్తాన్ తన అంతర్గత సంక్షోభం నుంచి బయటపడడం కోసం ఏదో ఒక విధంగా భారతదేశాన్ని ఒక ట్రాప్లో పడేయాలి, ఒక తిరిగి ఒక యుద్ధంలో ఇరికించాలనే ప్రయత్నం వాళ్ళు కావాలని పనిగట్టుకొని చేస్తున్నప్పుడు మనం ఎప్పుడూ వాళ్ళ షరతుల మేరకు, వాళ్ళ వ్యూహాల మేరకు మనం యుద్ధంలో చిక్కుకోకూడదు. మన టర్మ్స్తో, మన కండిషన్స్తో మనం తీసుకోవాల్సినటువంటి చర్యలు తీసుకోవాలని ఇంకొక సానుకూల పరిస్థితి కూడా ఉంది అని మోదీ ప్రభుత్వం భావిస్తుంది. 2019లో సర్జికల్ స్ట్రైక్స్ ఇట్లాంటివి చేసినప్పుడు అప్పుడు ఎన్నికలు దగ్గరగా ఉండడము, మోదీ ప్రభుత్వం కావాలని వీటిని చేస్తూ ఉంది అనేటటువంటి రాజకీయ ప్రతికూలత ఉండింది. ఇప్పటికి వచ్చేసరికి వాళ్ళు పహల్గాంలో చేసినటువంటి ఘాతుకము, దానికి దేశంలో విదేశాల్లో వచ్చినటువంటి తీవ్ర ఖండన, ఇవన్నీ చూసిన తర్వాత అన్ని పార్టీలు కూడా మనం ప్రతిస్పందన చేయాలి, టెర్రరిజాన్ని అణచివేయాలి అన్న దాని మీద ఇక్కడ ప్రధానంగా ఉంది. వీళ్ళు ఎందుకు చేశారు, ఎందుకు చేయలేదు అన్నది తర్వాత, ముందు దేశాన్ని కాపాడుకోవాలని. అందుకనే కాంగ్రెస్ పార్టీ కూడా ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ కూడా కొన్ని విషయాల్లో, కొన్ని ట్వీట్స్లో, కొన్ని పోస్టుల్లో, అలాగే కొంతమంది నాయకుల వ్యాఖ్యలు కొంచెం అవి సమతుల్యత తప్పినప్పుడు, సంయమనం కోల్పోయినప్పుడు కాంగ్రెస్ పార్టీ రంగంలోకి వచ్చి అవేవో వ్యక్తిగత వ్యాఖ్యలు, మాకు వాటితో సంబంధం లేదు అని చెప్పాల్సి వచ్చింది. చెప్పడం మంచిది అని అందరూ కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి. కాశ్మీర్లో కూడా కాశ్మీర్ ప్రభుత్వం కూడా చాలా చొరవ తీసుకొని దీన్ని ఖండించటం. ఇంత చేస్తే కాశ్మీర్లో ఈ వ్యూహాన్ని చేయాల్సింది, ఎదుర్కోవాల్సింది కేంద్ర ప్రభుత్వం. ఎందుకంటే అది కేంద్రపాలిత ప్రాంతం. నిన్న కాశ్మీర్ గవర్నర్ మనోజ్ సక్సేనా భద్రతా వ్యవహారాల సమీక్ష నిర్వహించి ఆదేశాలు ఇచ్చినప్పుడు ఆ సమావేశంలో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా లేరు. ఎందుకంటే అది కేంద్రపాలిత ప్రాంతం కాబట్టి కేంద్రము, సైనిక దళాలు, పారామిలిటరీ దళాలు ఇవే నిర్ణయిస్తాయి. కాబట్టి ఇప్పటి వరకు జరుగుతున్న పరిణామాలు గమనిస్తే భారతదేశం తొందరపాటుకు గురి కాకుండా ఆచితూచి వ్యవహరించడం వల్ల, అందరినీ కలుపుకొని రావడం వల్ల, మూడోది దేశంలో కూడా ఒక ఏకాభిప్రాయాన్ని తీసుకొని రావాలి అనే ప్రయత్నం చేయడం వల్ల బీజేపీ కాంగ్రెస్ల మధ్య వాగ్యుద్ధాలు ఎలా జరిగినా సరే స్థూలంగా జాతీయ స్థాయిలో మటుకు ఏకోన్ముఖంగా దేశం నిలబడింది అనే ఒక అభిప్రాయం కలిగించడం వల్ల, గతంలో బాల్కోట లేకపోతే ఉరి అలాంటి సమయాల్లో మోదీయే చాలా చొరవ తీసుకున్నారు, అంతా మోదీయే చేశారు అన్న దీనికోసం వాళ్ళు ప్రయత్నించారు. కానీ ఇప్పుడు మటుకు దేశం, ప్రభుత్వం, కేంద్రం అన్న పరిస్థితిలోకి వెళ్ళటం అన్నది ఇది ఉపయోగకరంగా ఉండటమే కాకుండా భారతదేశం ఏదో మళ్ళీ తన మీదకి తెచ్చుకోకూడదు, పాకిస్తాన్ యొక్క కుటిల వ్యూహాలను మళ్ళీ వాళ్ళకే బెడిసికొట్టేటట్టుగా చేయగలుగుతూ ఉంది. దానికి ఒక పెద్ద నిదర్శనం ఏంటంటే అమెరికా తన మొత్తం విధానం మార్చుకోకపోయినా ఈ సమయంలో మటుకు మేము మీకు అండగా ఉంటామని చెప్తూ వాళ్ళను మీరు కాస్త బుద్ధి తెచ్చుకోండి అని చివాట్లు పెట్టడం అన్నది దౌత్యపరంగా మనకు చాలా విజయం అని చెప్పి ప్రభుత్వం, కేంద్ర వర్గాలు భావిస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. సైన్యం కూడా రాజకీయమైన మీ వాదోపవాదాలు ఎలా అయినా సరే సైనికపరమైన వ్యూహాలు మటుకు చాలా జాగ్రత్తగా చేయాలని వాళ్ళు అంటున్నారు. కాబట్టే ప్రధానమంత్రి కూడా పూర్తిగా సమయం ఎప్పుడు, ఎంత, ఎలా అన్నది మీకే వదిలేస్తున్నామనే మాట కూడా ఆయన చెప్పారంటే మేము రాజకీయ జోక్యం ఇక్కడ చేసుకోబోవట్లేదు, అదొక సైనిక ప్రతిచర్యగా ఉంటుంది, అది టెర్రరిజాన్ని టార్గెట్ చేసినట్టుగా ఉంటుందనే సంకేతాలు స్పష్టంగా ఇస్తున్నారు. కాబట్టి ఎలా ఉండబోతుంది రాబోయేది అన్నది మనం చూడొచ్చు. కానీ చివరిగా చెప్పాలంటే మరో 36 గంటల్లో, మరో 24 గంటల్లో ఇండియా ఏదో చేయబోతుందని పాకిస్తాన్ హడావుడి చేయటం ఇక్కడ అంటే దాన్ని బట్టి ఏంటి, నా మీద ఏదో జరగబోతుందని ప్రపంచానికి చెప్పడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. కానీ అదే ఇండియా ఉద్దేశం అయితే అమెరికాతో కానీ ఇంకొకరితో ఇలా మాట్లాడి ఉండే అవసరం ఉండేది కాదు. కాబట్టి చాలామంది ఊహలు ఊహించిన విధంగా ఈ ప్రతిస్పందన ఉండబోదు, అది చాలా వ్యూహాత్మకంగానే ఉంటుందనేది మనకు తొందరలో అర్థమవుతుంది.